వరి పంట పూత సమయంలో అధికంగా వర్షాలు పడినట్లయితే రెండు ప్రధానంగా ఆశించే తెగుళ్ళు చూసుకున్నట్లయితే గింజ నల్లమచ్చ తెగులు, కాటుక తెగులు. గత సంవత్సరం అనుభవాలు అంటే మనకి కాటుక తెగులు గురించి, కాటుక అంటే మళ్ళీ నల్లటి పసుపు ఉండలు ఏర్పడి అవి నల్లగా మారుతాయినట్టు. అంటే గింజలు అనేది పూర్తిగా పసుపు ఉండలు ఏర్పడేసి అవి నల్లగా మారిపోవటం వల్ల దాన్ని లక్ష్మీ తెగులు లేదా కాటుక తెగులు అంటారు. ఒక రకంగా మంచి అంశం ఏంటంటే ఈ యొక్క తెగులు ఎప్పుడు వస్తుందంటే వర్షాలు అధికంగా ఉన్నప్పుడు వస్తుంది. సో వర్షాలు అధికంగా ఉన్నప్పుడు పంట కూడా బాగా పండే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగానే రైతులకు కూడా దీన్ని లక్ష్మీ తెగులు అంటారు. అలాగే మరి ఒక తెగులు గింజ నల్ల మచ్చ తెగులు. ఈ రెండింటిని మనం గినక మనము రైతు స్థాయిలో ముందస్తు చర్యలు చేపట్టనిచో రైతుకు దిగుబడిపై గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఏ విధంగా అంటే గింజలన్నీ కాటుగా నల్లటి పసుపు రంగు అవి గింజలుగా మారిపోతాయి అన్నట్టు. అలాంటప్పుడు దిగుబడిపై గణనీయమైన ప్రభావం చూపుతుంది. అలాగే గింజ నల్ల మచ్చ వచ్చినప్పుడు ఆ గింజ కలర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఆ కలరు అనేది డిస్కలర్ అవటం వల్ల కూడా ఈ మిల్లర్ అయినా కానీ ఐకేపీ సెంటర్ అయినా కానీ ఎవరైనా తీసుకోలేదు, ఎందుకంటే తాలు అయిపోతాయి అన్నట్టు. సో ఆయన అడిగినట్టు ఈ యొక్క రెండు సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కనుక ఎక్కడైతే వరి పంట పూత దశలో ఉంది, మీకు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా సమస్యాత్మకంగా ఉంది అన్నప్పుడు మాత్రము మీరు కొన్ని రకాల తెగులు మందులను పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా మనకి చూసుకున్నట్లయితే ఈ కాటుకు తెగులుకి, గింజ నల్లమచ్చ తెగులుకి ఇప్పుడు రైతు ఏ విధంగా ఉందంటే ఆయన రైతు అడిగినట్టు రైతు పిచికారీ చేయాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంది కనుక వర్షాలు తగ్గిన తర్వాత మీరు ఈ యొక్క ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ అనే ఒక మిశ్రమ శిలీంద్రనాశిని కాటుక తెగులుకు అయినట్లయితే సుమారు 160 గ్రాములు ఎకరానికి పిచికారీ చేయాలి.